చాలా మంది అమ్మాయిలు, మహిళలు లిప్స్టిక్ వాడుతూ ఉంటారు. కొంతమంది పెదవులకు లిప్స్టిక్ వేసుకోకుండా అస్సలు బయటకు వెళ్ళరు. మేకప్ చేసుకోవడం, లిప్స్టిక్ వాడడం ఇప్పుడు అమ్మాయిలకు ఒక ఎడిక్షన్లా మారిపోయింది. లిప్స్టిక్కి అమ్మాయిలు చాలా ప్రాధాన్యతనిస్తుంటారు. అయితే ఇవి ఎక్కువగా వాడడం వల్ల అనేక ప్రమాదాలు పొంచి ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇక వాటి గురించి తెలుసుకుందాం. లిప్స్టిక్ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతిరోజు లిప్స్టిక్ ఉపయోగించేవారు తమకు తెలియకుండానే దానిని మింగేస్తూ ఉంటారు. లిప్స్టిక్ కడుపులోకి పోవడం వల్ల దాని ప్రభావం మన జీర్ణ వ్యవస్థపై ఖచ్చితంగా పడుతుంది. ఎక్కువగా దీనిని వినియోగించేవారు భవిష్యత్తులో జీర్ణ సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక కొన్ని రకాల లిప్స్టిక్లలో 10 ppm sesame ఉంటుంది. ఇంత స్థాయిలో ppm sesam ఉంటే అది మన ఆరోగ్యంపై చాలా తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఇది మూత్రపిండాలపై దెబ్బతీస్తుంది, ఎముకల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, గర్భాశయానికి సంబంధించిన సమస్యలకు కారణమవుతుంది. దీని కారణంగా క్యాన్సర్ వంటి భయంకరమైన జబ్బులు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. లిప్స్టిక్ లో ఉపయోగించే కెమికల్స్ కారణంగా మన నాడీ వ్యవస్థ పైన కూడా ప్రభావం పడుతుంది. ఇది మన మెదడు ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. లిప్స్టిక్ పునరుత్పత్తి వ్యవస్థ పైన కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. హార్మోన్ల అసమతుల్యతకు ప్రధాన కారణంగా మారుతుంది. ఇక ఎవరైతే ఎక్కువగా లిప్స్టిక్లను ఉపయోగిస్తారో వాటిలో ఉండే రసాయన మూలికలు కారణంగా చర్మ సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ప్రెగ్నెన్సీ సమయంలో మహిళలు లిప్స్టిక్లను ఉపయోగించకుండా ఉంటేనే మంచిది. లిప్స్టిక్ లో ఉండే lead, aluminium, chromium, cadmium, magnesium శరీరంలోకి చేరితే చాలా ప్రమాదం కనుక లిప్స్టిక్ వినియోగించే విషయంలో మహిళలు జాగ్రత్తలు వహించాలి. సాధ్యమైనంత వరకు లిప్స్టిక్స్ వాడకుండా ఉంటేనే మంచిది. అలా కాకుండా ఒకవేళ వాడితే నాసిరకం లిప్స్టిక్లను అస్సలు వాడకండి.